మీరు సొంతంగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? పెద్ద పెద్ద పెట్టుబడులు, సంక్లిష్టమైన ప్రణాళికలు లేకుండా ఇంట్లోనే కూర్చుని డబ్బు సంపాదించే మార్గాల కోసం చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. డిజిటల్ ప్రపంచం తెచ్చిపెట్టిన అద్భుత అవకాశాలని అందిపుచ్చుకుని ఎలాంటి ప్రత్యేక నైపుణ్యాలు లేకపోయినా సులభంగా ఆదాయం పొందగల 5 ఆన్లైన్ బిజినెస్ ఐడియాలు ఇక్కడ ఉన్నాయి. కేవలం మీ స్మార్ట్ ఫోన్తో కొద్దిపాటి సమయంతో మీరు ఎలా విజయవంతమైన వ్యాపారాన్ని ప్రారంభించవచ్చో తెలుసుకుందాం. ఈ రోజుల్లో కంపెనీల్లో పనిచేస్తున్న చాలామంది కూడా సొంతంగా ఒక వ్యాపారం ప్రారంభించాలని చూస్తున్నారు. దానికి తగ్గట్టుగానే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న డిజిటల్ ప్రపంచంలో డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ అందరికీ వాటి గురించి పూర్తి అవగాహన ఉండదు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్ దరఖాస్తులకి సహాయం చేయండి. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే చాలామంది PAN card, Aadhaar card, ration card వంటి వాటికి లేదా ప్రభుత్వ పరీక్షలకి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి నగరాలకు వెళ్తూ ఉంటారు. స్మార్ట్ ఫోన్ వినియోగం పెరిగినా కూడా ఈ రకమైన దరఖాస్తులు నింపడం అందరికీ సాధ్యం కాదు. ఇలాంటి వారికి మీరు సహాయం చేసి ఆదాయం పొందొచ్చు. కేవలం ఒక ల్యాప్టాప్ లేదా మొబైల్ ఇంటర్నెట్ సౌకర్యం ఉంటే చాలు. ప్రతి దరఖాస్తుకి 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు సులభంగా పొందొచ్చు. ఎగ్జామ్కి సంబంధించినవి అయితే 100 రూపాయల వరకు పొందొచ్చు. ఈ సేవలకి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. రెండోది డెలివరీ సేవలు. ప్రతి ఊరికి ప్రత్యేకంగా డెలివరీ సేవల్ని కొన్ని కంపెనీలు అందిస్తున్నాయి. అలాంటి సంస్థలతో కలిసి మీరు పాలు, నిత్యావసర సరుకులు, ఆహారం వంటి రోజువారీ అవసరమైన వస్తువులకి వాట్సాప్ ద్వారా ఆర్డర్లు తీసుకుని డెలివరీ చేయొచ్చు. ఒక్కో ఆర్డర్కి 10 రూపాయల నుంచి 50 రూపాయల వరకు సంపాదించవచ్చు. దీనికి ఎలాంటి పెట్టుబడి లేదా ప్రత్యేక నైపుణ్యాలు అవసరం లేదు. ఇది కూడా సులభంగా డబ్బు సంపాదించే మార్గాల్లో ఒకటి. మూడోది ట్రెండింగ్ వార్తల మీద షార్ట్ వీడియోలు. ప్రస్తుతం చాలామంది సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్లు ఆసక్తిగా చూస్తున్నారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ట్రెండింగ్ వార్తల మీద 30 సెకండ్ల నిడివి గల వీడియోలు రూపొందించి పోస్ట్ చేసుకోవచ్చు. దీనికోసం క్యాన్వా లాంటి ఎడిటింగ్ ప్లాట్ఫామ్ను ఉపయోగించుకోవచ్చు. మీ ముఖాన్ని చూపించకూడదు అనుకుంటే ఏ సాంకేతికత అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. ఈ వీడియోలను యూట్యూబ్ షార్ట్స్లో కూడా పోస్ట్ చేస్తూ రావాలి. మీ వీడియోలకి వీక్షకులు పెరిగే కొద్దీ మంచి ఆదాయం వస్తుంది. క్రమం తప్పకుండా పోస్టులు పెడితే మీ ఆదాయం మరింతగా పెరుగుతుంది. అలాగే అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్లో రీసెల్లింగ్ చేయవచ్చు. అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ప్రసిద్ధ ఈ కామర్స్ ప్లాట్ఫామ్లలో విక్రేతగా నమోదు చేసుకుని వస్తువుల్ని కొనుగోలు చేసి తిరిగి విక్రయించవచ్చు. దీని ద్వారా ప్రతి ఆర్డర్కి మీకు కమిషన్ పొందుతారు. అలాగే ఫ్రీలాన్సింగ్ వంటి ప్లాట్ఫామ్లలో ఇంట్లో నుంచే పనిచేస్తూ డబ్బు సంపాదించవచ్చు. మీరు చేసే పనిని బట్టి ఆదాయం ఉంటుంది. Writing, graphic designing, data entry వంటి అనేక రకాల పనులని ఫ్రీలాన్సింగ్ ద్వారా లభించే పరిస్థితి ఉంటుంది.